నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల పరిధిలోని వైఎస్ఎన్ గార్డెన్లో రుణమాఫీ అయిన రైతులకు తిరిగి రుణాలు చెల్లింపు చెక్లను అందజేశారు. ఈ సందర్భంగా కారేపల్లి సొసైటీ చైర్మన్ దుగ్గినేని శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఆగస్టు 15న వైరాలో రైతు పండగ జరగబోతుందన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీని సీఎం రేవంత్ రెడ్డి వైరాలో లాంఛనంగా ప్రారంభించనున్నారని తెలిపారు. భూమి పట్టా లేని రైతులకు రుణమాఫీ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువచ్చి న్యాయం జరిగేలా చేస్తానని హామీ ఇచ్చారు. సీతారామ ప్రాజెక్టు ద్వారా వైరా నియోజకవర్గంలో సాగు సమస్యకు శాశ్వత పరిష్కారం రానుందన్నారు.
సీతారామ ప్రాజెక్టు ద్వారా నీళ్ళని గోదావరి వైరా, గోదావరి నీళ్ళని వైరా చెరువులో రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం కాలువ ప్రారంభించబోతా ఉన్నాం. అదే రోజు యావత్ తెలంగాణ రాష్ట్రం రైతులు బ్యాంకులలో 2 లక్షల రుణమాఫీ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. 2 లక్షల రూపాయల బాకీని తెలంగాణ రాష్ట్రం మొత్తం రైతులకు ఇచ్చే విధంగా ఆ రోజు 15వ తారీఖున వైరాలో 2 గంటలకి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం డబ్బులు లాంచింగ్ చేయించబోతా ఉన్నాం. ఎవరికైనా రైతులు రాకపోతే, ఎవరికైనా రైతులు రాకపోతే చిన్న ఎవరితో మాట్లాడు. ఇది ఏజెన్సీ ఏరియాలో ఉన్న రైతులకి పట్టా పుస్తకాలు లేకపోతే మరి రుణమాఫీ ఖాతా లేదు అని చెప్పుకొచ్చారు చాలా మంది. ఆ విషయాన్ని నేను సీఎం దృష్టికి తీసుకెళ్ళా, ఈ జిల్లా మంత్రుల దృష్టికి తీసుకెళ్ళా. దాన్ని కూడా చాలా స్పష్టంగా ఆ లిస్టు, ఆ కథ, కార్ఖానా అవన్నీ కొద్దిగా మీ సెంట్రల్ బ్యాంకు పంపండి, నాకు కూడా కాపీ ఇవ్వండి. దాన్ని 15వ తారీఖున రేపు మనం ఆ సభలో ముఖ్యమంత్రి గారికి చెప్పి మిగిలినవి కూడా ఏ వాళ్ళు ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు సరి చేసి పంపాలి వచ్చే విధంగా. అప్పు లిస్టు రాయలేదు ఏనా? ఏమంటారు అక్కడ? మనం ఒకసారి ఫైల్. అవును, చాలా చాలా సమస్య ఉంది. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వస్తా, రావడం కోసం ప్రయత్నం చేస్తా, పోరాటం చేస్తా. కాబట్టి మనందరం కూడా ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ సుఖంగా ఉండాలని చెప్పేసి ఎవరు అప్పుల పాలై ఉండొద్దని అందరి బాకీలు ప్రభుత్వం తీర్చే పరిస్థితి వచ్చింది. ఇక్కడ 2 లక్షల రుణమాఫీ కూడా రేపు ఉన్న 2 లక్షల బాకీ ఉన్న వాళ్ళందరికీ రేపు వైరా నుంచి మన డబ్బులు కేసీఆర్ చేసిన అప్పు 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మొదటి 5 సంవత్సరాలు పాతికేలు పాతికేలు చేసి అసలు వడ్డీ తీరకుండా మళ్ళీ అప్పులపాలు చేసిన పరిస్థితిని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గ్రహించి 2 లక్షల రుణమాఫీ మాట ఇచ్చాం. మాట ప్రకారం 1,50,000 రూపాయలు మాఫీ వరకు అయిపోయింది. రేపు 2 లక్షల రూపాయలు ఎవరైతే బాకీ ఉన్నారో వాళ్ళందరికీ రేపు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా వైరాలో మన నియోజకవర్గంలో మనకు అదృష్టం, మీ అందరి ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యే గెలిపించినందుకు మన ముఖ్యమంత్రిని వైరా పట్టుకొచ్చి ఆ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని ఆ రోజుతో ముగిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ దయచేసి కారేపల్లి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా వైరా రావాలని మీకు అందరికీ రెండు చేతులు జోడించిన వైరా మనం చేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గం అభివృద్ధి, ఈ మండలం అభివృద్ధి ఏ చేస్తే ఈ మండలం అభివృద్ధి జరుగుద్ది, అందరు రైతులకి రైతు కూలీలకి న్యాయం జరుగుతుందో అవన్నీ కూడా రేపు ఈ 45 రోజుల్లో మీరు కూడా ఏమైనా రాసుకోండి. ఈ ప్రాంతానికి ఇది ఉంటే కొద్దిగా మాకు ఉపయోగపడుతుంది, ఈ ప్రాంతానికి ఇది ఉంటే ఇది ఉపయోగపడుతుంది, మీరు కూడా లెటర్ రాసియండి. వీటన్నిటిని ఫైల్ చేసి నేను సీఎం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కారేపల్లి మండలానికి రావాల్సిన దాంట్లో తేవాల్సిన దాంట్లో ఖచ్చితంగా నేను పోరాటం చేస్తాను, బతిలాడుతాను, తీసుకొస్తా. దయచేసి అందరూ మీరు అందరూ మీటింగ్ రావాలని మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఈయన చెప్పులు ఎక్కడ ఉన్నాయి? తేవాల్సిన దాంట్లో ఖచ్చితంగా నేను పోరాటం చేస్తాను, బతిలాడుతాను, తీసుకొస్తా. దయచేసి చెప్తా ఉన్నాను. ఈయన చెప్పులు ఎక్కడ ఉన్నాయి?
ముప్పెల్లిగూడెం.
ఏమంటారు ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి మాట ఇచ్చినట్టు ఇచ్చిందా లేదా? ఓకేనా?
బొల్లు వెంకయ్య గారు విశ్వనాథపల్లి. రాపోతు లాలయ్య గారు కారేపల్లి. వడపట్ల సాలు గారు కమలాపురం. మత్స్యగంటల లలిత కుమారి గారు సీతారాంపురం. బొప్పల ఉపేందర్ గారు కొల్లగూడెం. బుక్కే హుస్సేన్ గారు, మధ్యాహ్నం రామకృష్ణ గారు పేరేపల్లి. వాగ్దత్ రాంబాబు గారు భాగ్యనగర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.